మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత భారతదేశపు చారిత్ర కట్టడాల్లో ఒక్కటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న చార్మినార్ గురించి కొన్ని విషయాలు చెప్తుండు. పదిహేను వందల తొంభై ఒకటిలో కుతుబ్ షాహీ వంశానికి చెందిన సుల్తాన్ మొహమ్మద్ కులీ కుతుబ్ షా చార్మినార్ను నిర్మించిండు. చార్మినార్ నిర్మాణానికి సంబంధించిన ఖచ్చితమైన కారణం గురించి విభిన్న కథనాలు ఉన్నాయి. అయితే చరిత్రలో ప్రధానంగా మూడు ప్రధాన ఉద్దేశ్యాలు చెప్పబడుతున్నాయి. మొదటిది మహమ్మారి ప్లేగు నివారణ కోసం. పదహారవ శతాబ్దంలో హైదరాబాద్ ప్రాంతంలో పెద్దగా ప్లేగు వ్యాధి వ్యాపించింది. ప్రజలు విపరీతమైన స్థాయిలో ప్రాణాలు కోల్పోయిండ్రు. ప్లేగు వ్యాధి మహమ్మారి నుంచి విముక్తి పొందాలని ప్రార్థించి వ్యాధి తగ్గిన తరువాత చార్మినార్ను నిర్మించిండ్రని చరిత్రకారులు చెబుతున్నారు. రెండవ కారణం కొత్త రాజధానికి గుర్తుగా చార్మినార్ హైదరాబాద్ నగర పునాదిగా నిర్మించబడిందని చెప్పబడుతుంది. ముందు గోల్కొండ రాజధానిగా ఉండేది. కానీ జనాభా పెరగడం, నీటి కొరత వంటి సమస్యల కారణంగా సుల్తాన్ మొహమ్మద్ కులీ కుతుబ్ షా కొత్త రాజధాని నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. చార్మినార్ హైదరాబాద్ నగరం యొక్క మధ్య భాగంగా నిర్మించబడింది. మూడవ కారణం భాగమతి కోసం ప్రేమ సూచికగా. కొందరు చారిత్రకులు చెబుతున్న కథనాల ప్రకారం సుల్తాన్ మొహమ్మద్ కులీ కుతుబ్ షా తన ప్రేయసి భాగమతి కోసం చార్మినార్ను నిర్మించిందని అంటుంటారు. చార్ అంటే నలుగు, మినార్ అంటే మానారాలు లేదా టవర్స్. అందువల్ల దీనికి చార్మినార్ అనే పేరు వచ్చింది. చార్మినార్ నాలుగు భవంతులను కలిగి ఒక్కో టవర్ యాభై ఆరు మీటర్ల ఎత్తున ఉంటుంది. చార్మినార్ నిర్మాణంలో ప్రధానంగా దిగుమతి చేసుకున్న మరియు ప్రాదేశికంగా లభించే కట్టడ సామగ్రిని ఉపయోగించిండ్రు. గ్రానైట్ రాయిని ప్రధాన నిర్మాణ ద్రవ్యంగా ఉపయోగించిండ్రు. చూనా లేదా లైమ్ మోటార్, మర్మరం లేదా మార్బుల్ మరియు గచకా లేదా ప్లాస్టర్ ఆఫ్ పారిస్, ఇటుకలు మరియు సున్నం మిశ్రమాన్ని ఉపయోగించిండ్రు. చార్మినార్ నిర్మాణంలో అనేక మంది నిపుణులైన శిల్పులు, ఇంజనీర్లు మరియు కార్మికులు పనిచేసిండ్రు. ముస్లిం మరియు హిందూ శిల్పులు చార్మినార్ నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషించిండ్రు. పర్షియన్ మరియు దక్కని లేదా డెక్కన్ శిల్ప కళాకారులు ప్రత్యేకమైన డిజైన్లు మరియు మినార్ టవర్ నిర్మాణానికి సహకరించిండ్రు. ఉస్తాద్ రజా ప్రధాన శిల్పి అని చరిత్రకారులు భావిస్తున్నారు. హైదరాబాదు, గోల్కొండ మరియు ఇతర ప్రాంతాల నుండి కార్మికులు వచ్చి పనిచేసిండ్రు.
చార్మినార్ పదిహేను వందల తొంభై ఒకటిలో నిర్మాణం ప్రారంభమై కొద్ది సంవత్సరాల్లో పూర్తయింది. చార్మినార్ను మహమ్మద్ కులీ కుతుబ్ షా స్వయంగా ప్రారంభించిండు. చార్మినార్ ప్రారంభ వేడుకకు సుల్తాన్ ముహమ్మద్ కులీ కుతుబ్ షా ఇస్లామిక్ మత గురువులను, గోల్కొండ రాజ్యంలోని ప్రముఖులను మరియు కళాకారులను ఆహ్వానించిండు. చార్మినార్ పునీతమైన ప్రదేశంగా భావించబడటంతో ఖురాన్ పఠనం మరియు ప్రత్యేక ప్రార్థనలు చేసిండ్రు. చార్మినార్ పైభాగంలో ఒక చిన్న మసీదు ఉంది. ఇది హైదరాబాద్లోని పురాతన మసీదులలో ఒకటి. చార్మినార్ చుట్టూ లాడ్ బజార్ అనే ప్రసిద్ధ మార్కెట్ ఉంది. లాడ్ బజార్ పురాతన కాలం నుండి వాణిజ్యానికి కేంద్రంగా ఉంది. చార్మినార్ పక్కనే ఉన్న భాగ్యలక్ష్మీ దేవాలయం హైదరాబాద్లో చాలా ప్రాచుర్యం పొందిన ఆలయాల్లో ఒకటి. భాగ్యలక్ష్మి ఆలయాన్ని గల్లీగొల్లా దేవాలయంగా ప్రారంభమై ప్రస్తుతం పెద్ద ఆలయంగా అభివృద్ధి చెందింది. స్థానిక భక్తుల ప్రకారం చార్మినార్ నిర్మాణ సమయంలోనే భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయం నిర్మించబడిందనే నమ్మకం కూడా ఉంది. ఆలయం నెమ్మదిగా అభివృద్ధి చెందుతూ పంతొమ్మిది వందల అరవైలో ప్రముఖ స్థలంగా మారింది. చూసింద్రా మనవళ్ళు మనవరాళ్లారా, హైదరాబాద్ ప్రాంతానికి ప్రతిష్టాత్మక గుర్తుగా నిలిచింది చార్మినార్. సాంస్కృతిక వారసత్వంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పర్యాటక ఆకర్షణగా నిలిచింది చార్మినార్. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.